వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండల కేంద్ర పరిధిలోని లింగన్నపల్లి గ్రామంలో శుక్రవారం రోజు మధ్యాహ్నం 3 గంటల సమయంలో పిడుగుపడి ఆలకుంట లాల్ తండ్రి ఎర్రన్న వయసు 36 సంవత్సరాలు రైతు యొక్క 5 గేదెలు పిడుగుపాటుకు మృతి చెందడం జరిగింది. ఇట్టి గేదెల యొక్క విలువ సుమారు 5 లక్షల రూపాయలు ఉంటుందని ప్రభుత్వం స్పందించి రైతు లాలును ప్రభుత్వం ఆదుకోవాలని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది.
నిన్న నా పిల్లాడు ఈయన ఉండి ఇడుచుకుని బలరండి.
చెప్పలేము ఎప్పటికి.
ఎప్పుడే కానీ చెట్ల కింద.
వికారాబాద్ జిల్లా చౌడపూర్ మండల్ లింగన్నపల్లి గ్రామ పంచాయతీలో ఒక మర్రి చెట్టు కింద 5 బర్రెలు, నేను సంవత్సరాల కొలిగా బతికే బర్రెలు చచ్చిపోయినా అని, నేను పాల వ్యాపారంలో పెద్దగా అయినా ఎలా చనిపోయినా అని నన్ను ఆదుకోవాలి ప్రభుత్వం అని కోరుకుంటున్నాను.